ఈ నెల 25వ తేదీ నాడు PDSU 23వ నిజామాబాద్ జిల్లా మహాసభ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ప్రాంగణం రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఉంటుంది. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలో ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మిత్రులారా, 50 ఏళ్ల సంవత్సరాల పైబడి నుంచి నేటి వరకు విద్యారంగ సమస్యల పరిష్కారాన్ని కొరకై ఉచిత విద్య కావాలని, ఉచిత వైద్యం కావాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా నిరంతరంగా క్రియాశీలక పాత్ర పోషిస్తూ పోరాటంలో ముందుండి భాగంగా పీడిఎస్ ముందున్నది. అదే సందర్భంలో పీడిఎస్ విద్యార్థి సంఘంగా కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఎత్తుకున్న పీడిఎస్ విద్యార్థి సంఘాన్ని ఆనాటి నుండి నేటి వరకు విద్యార్థి లోకంతో క్రియాశీల పాత్రలో విద్యార్థి ఉద్యమాలను ఉధృతం చేస్తా ఉన్నది. అదేవిధంగా కామ్రేడ్ జార్జి రెడ్డి అమరత్వాన్ని అనంతరం కామ్రేడ్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అందుకున్న కామ్రేడ్ బోధన్ ఎత్తొండ గ్రామ సంబంధించిన జేసీఎస్ ప్రసాద్ గడ్డ మీద ఈ రోజు 25వ తేదీ నాడు పీడిఎస్ నిజామాబాద్ జిల్లా మహాసభను జయప్రదం చేయాలని ప్రగతిశీల వ్యక్తులకు, విద్యార్థులకు, మేధావులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ పీడిఎస్ నిజామాబాద్ జిల్లా మహాసభకు ముఖ్య వక్తగా పాశం యాదగిరి సార్, సీనియర్ జర్నలిస్టు, అదేవిధంగా పీడిఎస్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైన కాంపాటి పృథ్వీ, ఎస్ అనిల్, మిగతా వక్తలు పాల్గొంటారని అందరూ జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాం.